హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక కోరికలు. కోరికలు అనేవి లేకుండా ఎవరుంటారండి? కోరికలు లేనివారు ఎవరండి? అలా ఏ కోరికలు లేనివారు మీలో ఎవరైనా ఉన్నారా? ఈ భూమి మీద మనిషి అయి పుట్టాక ప్రతి ఒక్కరికి కూడా చిన్నదో పెద్దదో అనేటటువంటి కోరికలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయండి. అది కూడా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా సంపాదన అయినా, కోరికలైనా, అప్పులైనా ఏదైనా సరే వారి వారి స్థాయిని బట్టి వారికైతే తప్పనిసరిగా ఉంటాయి కదా. కోరికలు లేని మనిషి అన్నవాడే ఉన్నాడా ఎక్కడైనా? నాతో మీతో సహా ఎక్కడైనా ఉన్నారా? అందరికీ కోరికలు అన్నవి ఉన్నాయి. అంతెందుకండి, ఒక చిన్న పిల్లాడు రెండు మూడేళ్ళు ఉంటాయి వాడికి, మాటలు ఇంకా మాట్లాడటం కూడా రాదు. వాడు ఏదైనా ఒక బొమ్మ కనిపించినా, కలర్ఫుల్గా ఏదైనా కనిపించినా అది నాకు కావాలి అని వాడు చెప్పలేడు. కానీ ఆ కోరికనైతే మనసులో బలంగా ఉంటుంది ఆ పిల్లవాడికి. కానీ తన చిన్న చిన్న పాదాలతో అడుగులు వేస్తూ తన తన బుల్లి బుల్లి చేతులతో వాడికి నచ్చిన వాటి కోసం సొంతం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తాడు, తాకాలనే ప్రయత్నం చేస్తాడు, ఆరాటపడతాడు కదా. చూడండి, అంత చిన్న పిల్లాడికే తన కోరిక తీర్చుకోవాలనే తపన పట్టుదల అంతగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళం, అన్ని అవసరాలు ఉన్నవాళ్ళం, మనకెన్ని కోరికలుంటాయి? వాటన్నింటినీ తీర్చుకోవటానికి మనం ఎంత ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఇలా ప్రతిరోజు కూడా ప్రయత్నాలు చేస్తూ చేస్తూ సక్సెస్ రాక విఫలమవుతూనే ఉంటాం. అలాంటి కోరికలు మనకు ఉన్న తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని సులభంగా రూపాయి ఖర్చు లేకుండా ఎలా తీర్చుకోవాలి? అది ఎంత పెద్ద కోరికైనా కానివ్వండి, ఆ కోరిక అన్నది చిన్నదా పెద్దదా అనే కోరికతో సంబంధం లేదు. ఏదైనా అవనివ్వండి, ఏ కోరికైనా అవనివ్వండి. అలాంటి కోరికను ఎలా ఈజీగా తీర్చుకునే మార్గం ఉందా? ఉంటే ఎలాంటి మార్గం ఈరోజు మనం చూసేద్దాం. అలాగే కొన్ని పనులు ఎలా ఉంటాయి అంటే, ఇంకేంటి అంతా జరిగిపోయింది, అంతా మంచిగా జరిగింది, ఇక ఏ ఇబ్బందులు ఉండవు అనుకునే ఆఖరి సమయంలో ఏదో ఒక ఆటంకం ఎదురయ్యి ఆ పని అక్కడ ఆగిపోవటం. కొన్నిసార్లు మనకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని మనం అడిగినప్పుడు, మన అవసరం అయినప్పుడు, మన డబ్బే కదా మనం అడిగినప్పుడు, లేదండి ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, ఇలా రోజుల్ని సాగదీసుకుంటూ పొడిగించుకుంటూ పోవటం. అంటే మన సమయానికి మనకు అందదు అన్నట్టు. మనకు రావాల్సిందే అయినా కూడా మన అవసరానికి మనకు అందకపోవటం.
ఒక జాబ్ ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంటర్వ్యూలో చక్కగా సమాధానాలన్నీ కూడా చెప్పేసి ఉంటాం. ఇంకేముంది, ఈ ఉద్యోగం నాకే, నా సొంతమే అని మనం అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ఊపిరి పీల్చుకుంటాం. అలాంటి ఆఖరి సమయంలో, ఆఖరి మినిట్లో అది కాస్త పక్క వాళ్లకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా జరిగి జరిగినట్టు, జరిగి జరగనట్టు వెనక్కి వెళ్ళిపోవటం అంటే ఇక్కడ మనకు కొన్ని కొన్ని బ్లాకేజెస్ అవుతున్నాయన్నమాట. అలాంటి బ్లాకేజెస్ని ఎలా రిమూవ్ చెయ్యాలి, చక్కగా మనం అనుకున్నవి అనుకున్నట్టుగా ఎలా చేసేసుకోవాలి అంటే గనుక ఉప్పు అండి, ఉప్పుతో చేసుకోవచ్చు. మనకు చూడండి, ఎప్పుడైనా పిల్లలకు కానీ మనకు కానీ దిష్టి తగిలినప్పుడు ఏం చేస్తాం? ఉప్పు దిగదీసి దిష్టి తీసుకుంటాం కదా. అంటే మనలో ఉన్న నెగిటివిటీని ఉప్పు అన్నది లాగేస్తుంది, రిమూవ్ అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. అలా మన కోరికలు తీరకుండా అనుకున్న పనులు పెండింగ్ పడుతూ ఉన్నా, లేదంటే అనుకున్న పనులు సమయానికి జరగకపోతూ ఉన్నాయి అంటే మనలో మనకు తెలియకుండా కొన్ని బ్లాకేజెస్ అయితే తప్పకుండా ఉంటాయన్నమాట. అలాంటి బ్లాకేజెస్ని ఎలా రిమూవ్ చెయ్యాలి అంటే గనక ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న పని చేస్తే చాలండి. ఏమాత్రం రూపాయి ఖర్చు లేని పని, అందరూ ఈజీగా చేసుకోదగ్గ పని, ఎవరైనా కూడా ఇలా చేసుకోవచ్చు. మీకున్న బ్లాకేజెస్ అన్నీ కూడా పోయి మీ కోరికలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి చిటికలో తీరిపోతాయి అని అనుకోవచ్చండి. ఇంతకాలంగా ఆగిపోయిన మీ పనులన్నీ కూడా మీరు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే, మనం ఏదైనా మొదలు పెట్టినప్పుడు ఇది జరుగుతుందో లేదో, వాళ్ళను డబ్బులు అడిగాము వాళ్ళు ఇస్తారో లేదో, మనకు ఈ ఉద్యోగం వస్తుందంటావా ఏమో, నాకైతే నమ్మకాలు లేవు, ఇలా అన్నింటినీ ముందుకు ముందుగా మనంతట మనమే నెగిటివ్గా ఆలోచించడం, రాదు, కాదు, జరగదు, ఇలా ఇలా నెగిటివ్ని ఆలోచించటం మొదలు పెట్టేస్తాం. దానివల్ల ఏమవుతుంది, ఆ నెగిటివ్ ఎనర్జీ అన్నది మనలో మనమే నింపేసుకుంటున్నాం అన్నమాట. మన మైండ్ కూడా పాజిటివ్గా ఆలోచించడం మానేసి నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మనం ఏది చెయ్యాలని మొదలు పెట్టినా కూడా మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అన్నది వాటి మీద పడి ఆ పనులన్నవి జరగకుండా అక్కడే ఆగిపోతూ ఉంటాయి, లేదా ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, మన దాకా రాకుండా పోతూ ఉంటాయి.
మనం ఏదైనా అనుకున్నామంటే ఈ పని హండ్రెడ్ పర్సెంట్ జరిగింది జరిగింది, దీనివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఉండబోతున్నాను, ఇలా పాజిటివ్గా ఆలోచించడం అయితే మొదలు పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మన మైండ్, మనసు పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతాయి. నాకు ఈ పని జరిగింది, ఈ ఉద్యోగం వచ్చింది, వస్తుందనే నమ్మకం ఉంది, ఉద్యోగం నాకు వచ్చేసింది, ఈ వస్తువు నా చేతికి వచ్చింది అంటూ మనం మనసులో ఎప్పుడైతే బలంగా కోరుకుంటామో అది విశ్వానికి చేరుతుందండి. అంటే యూనివర్స్కి చేరుతుంది మన కోరిక, మన సంకల్పం అనేది. అప్పుడు విశ్వం ఏం చేస్తుంది? మన కోరికలన్నింటినీ తీర్చేస్తుంది, తీర్చడానికి ప్రయత్నిస్తుంది కూడా. అలా ఈరోజు మనమైతే సాల్ట్ వాటర్తో మనలో ఉన్న కోరికలన్నింటినీ కూడా విశ్వానికి చేర్చి వాటిని తీర్చేసుకుందామండి. నిజానికి ఇప్పుడు నేను చెప్పబోయే సాల్ట్ వాటర్ టెక్నిక్ అన్నది చాలామందికి మంచి రిజల్ట్ అన్నదైతే వచ్చిందండి. చాలామంది వారి కోరికలన్నింటినీ కూడా తీర్చేసుకున్నారు కూడా. అలాంటి ఒక అద్భుతమైన టెక్నిక్ ఇప్పుడైతే మనం చెప్పుకోబోయే టెక్నిక్. ఈ సాల్ట్ వాటర్ టెక్నిక్ అనేది చాలా చాలా పవర్ఫుల్ టెక్నిక్ అండి. ఇది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ యూజ్ అయ్యేటటువంటి టెక్నిక్ ఇదన్నమాట. ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకోండి. దాని మీద మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాయండి. ఒకటేనా అంటే కాదు, ఐదు కోరికల దాకా రాసుకోవచ్చు. మినిమం ఐదు కోరికలు. అంటే ఇలా రాయాలన్నమాట మీరు. నాకు డబ్బు వచ్చింది, డబ్బు రావాలి, వస్తుంది కాదు, డబ్బు వచ్చింది, నాకున్న అప్పులన్నీ కూడా తీరిపోయాయి, నాకు జాబు వచ్చేసింది, నా పెళ్ళి జరిగిపోయింది, ఆరోగ్యం కుదుట పడింది నాకు. ఇలా అన్నీ జరగాలి అని కాకుండా జరిగాయి, జరిగిపోయాయి, జరుగుతున్నాయి అని పేపర్ మీద రాసి మీ సిగ్నేచర్ కూడా చెయ్యాలన్నమాట. అలా సిగ్నేచర్ కూడా చేశాక మీ కోరికలన్నింటినీ విశ్వానికి చెప్పుకోవాలి. విశ్వానికి మీ కోరికలన్నీ సరెండర్ చెయ్యాలన్నమాట. అంటే ఇక్కడ కోరికలు మాత్రమే రాస్తే సరిపోతుంది కదా, సిగ్నేచర్ ఎందుకు, కోరికలు మాత్రమే రాయొచ్చు కదా అని డౌట్ అయితే రావచ్చు. ఇప్పుడు మనం ఒక బ్యాంక్లోనో మరి ఎక్కడైనానో ఒక అప్లికేషన్ పెట్టుకుంటూ ఉంటామండి. దాని మీద మన సిగ్నేచర్ లేకున్నప్పుడు, సిగ్నేచర్ చేయకుండా అలా సబ్మిట్ చేస్తే ఆ అప్లికేషన్ ఎవరిదని వాళ్ళు కన్సిడర్ చేస్తారు? ఎవరిదో అర్థం కాక తీసి డస్ట్బిన్లో పడేస్తారు. ఇది కూడా అంతే. విశ్వానికి కూడా అర్థం అవ్వాలి కదా, ఇది ఎవరి కోరిక, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అన్నది. అందుకే సిగ్నేచర్ తప్పనిసరిగా చెయ్యాలి. అలా గనుక మన కోరికల చిట్టా కింద చిట్టానే కదా, సిగ్నేచర్ చేస్తే ఓహో ఇది ఫలానా వ్యక్తి కోరిక అన్నమాట, అంటే తనకు ఈ కోరిక తీర్చాలన్నమాట అంటూ విశ్వానికి కూడా అర్థం చేసుకొని తొందరగా కోరికలన్నింటినీ తీర్చడానికి ప్రయత్నిస్తుందన్నమాట. అలా ఒక వైట్ పేపర్ మీద మన కోరికలు అనేవి ఐదు కోరికలు మాత్రమే రాయాలి, అంతకన్నా ఎక్కువ రాయకూడదు. అలాగా ఐదు కోరికలు రాసుకుని మీ సిగ్నేచర్ చేసి ఆ పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన ఆ పేపర్ని ఏం చేస్తారు అంటే ఒక గాజు గ్లాస్లో కానీ ఒక బాటిల్లో కానీ నీళ్లు పోయాలి. అందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేయాలి. అంటే మెత్తని ఉప్పు అయినా రాళ్ళు ఉప్పు అయినా పర్లేదు, ఏదైనా ఉప్పు ఒక స్పూన్ వేయాలి. ఉప్పు వేసి అందులో మీరు రాసుకున్న ఈ కోరికల పేపర్ ఏదైతే ఉందో మడతపెట్టి ఉంచారు కదా, ఫోల్డ్ చేసి ఉంచారు కదా, ఆ పేపర్ని ఈ సాల్ట్ వాటర్లో పెట్టేయాలి. పెట్టేటప్పుడు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోయాయి, తీరిపోతున్నాయి అని ఊహించుకోండి, అంటే విజువలైజేషన్ చేసుకోండి. ఆ పేపర్ని ఆ సాల్ట్ వాటర్లో పెట్టేసేయండి. దాన్ని ఇక ఒకరోజు అలా కదపకుండా ఉంచేయండి. అలా పెట్టాక ఆ సాల్ట్ వాటర్ మన కోరికలన్నింటినీ కూడా ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటాయో, నెగిటివిటీ ఉంటాయో, బ్లాకేజెస్ ఉంటాయో వాటన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ ఉప్పు అనేది. నేను అంటే మనం ఎలా అనుకుంటున్నాం, నేను ఇది చెయ్యగలనా, నేను మాట్లాడే విధానం ఎదుటి వాళ్ళకు నచ్చుతుందా, నేను అందరికీ నచ్చుతానా? ఇంకా చెప్పాలంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, నేను ఒక నా మీద నాకు నమ్మకం లేకుండా నేనేమో వీడియో చేస్తున్నాను, ఇది అందరికీ నచ్చుతుందా లేదా అన్న సంకోచం, నెగిటివిటీ, జరగదేమో జరగదేమో అంటూ నన్ను నాలో నెగిటివిటీ నింపుకోవటం. అలా నేను అందరికీ నచ్చుతానా, ఈ పని జరుగుతుందా అని మనం అనుకుంటూ ఉంటాం. ఈ ఆలోచనలన్నింటినీ కూడా మనలో మన కోరికలో తీరకుండా బ్లాకేజెస్గా తయారైపోతాయి. నెగిటివిటీ వాటన్నింటినీ కూడా ఈ సాల్ట్ వాటర్ రిమూవ్ చేసేస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ మనం ఏదైతే ఎప్పుడు అనుకుంటూ ఉంటామో దాన్ని మాత్రమే మనం అట్రాక్ట్ చే చేసుకోగలం. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తాం, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివిటీని అట్రాక్ట్ చేసుకుంటాం. అలా మనం ఏదైనా కాదు, రాదు, జరగదు అనేసి నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అలాంటి వాటన్నింటినీ కూడా, అంటే నెగిటివిటీ బ్లాకేజెస్ అన్నింటినీ కూడా ఉప్పు తొలగిస్తుంది. అలాగే నీళ్ళు ఏం చేస్తాయి అంటే మనం నీళ్ళు తాగేటప్పుడు ఏం చెప్తే అవి మన కోరికల్ని అబ్జర్వ్ చేసుకుని మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని అందిస్తాయి. అది మంచిగా మాట్లాడితే దానికి తగినట్టు వైబ్రేషన్స్, మనం చెడుగా ఆలోచిస్తే అలా. కాబట్టి నీళ్లు ఆ విధంగా మనకు ఉపయోగపడతాయి. అలా మన కోరికలు రాసి వాటర్లో పెట్టి మన కోరికలు చెప్తున్నాం ఇక్కడ. నా కోరికలన్నీ నిజం చెయ్యమని వాటర్ని అడుగుతున్నాం. వాటర్ పాజిటివ్ని చేస్తుంది. సాల్ట్లో సాల్ట్ మనలో ఉన్న నెగిటివ్ని తీసేసి రిమూవ్ చేస్తుంది. అందుకే సాల్ట్ వాటర్ టెక్నిక్ అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇలా మన కోరికలను సిగ్నేచర్తో సహా విశ్వానికి అంకిత భావంతో అంకితం ఇస్తున్నామన్నమాట. ఇక మరుసటి రోజు ఆ పేపర్ని ఏం చేయాలి అంటే సాల్ట్ వాటర్లో నుంచి తీసేసి ఆరబెట్టాలి.
దాన్ని.
అంటే నేచురల్ పద్ధతిలో ఆరబెట్టాలి. ఎండలో కానీ గాలికి కానీ దానంతట అదే ఆరిపోయేటట్టు చేయాలి. అంతేగాని డ్రయ్యర్ ఉపయోగించి ఫ్యాన్ వేసి ఇట్లా ఆరేలాగా చెయ్యకూడదు. ఈ ఇక ఆ తర్వాత అది పూర్తిగా ఆరిపోయాక ఈ పేపర్ని మీరేం చేసుకుంటారు, మీరు కోరికలు రాసిన ఈ పేపర్ ఏం చేస్తారు, కుదిరితే మీ లాకర్లో పెట్టుకోండి, లేదా మీరు వర్క్ చేసే చోట ఉంచుకోండి. లేదు అంటే భూమిలో పాతిపెట్టేసి విశ్వానికి మీ కోరికల్ని సరెండర్ చేయవచ్చు. దీని వలన మీలో ఉన్న నెగిటివిటీని మొత్తం రిమూవ్ అయిపోతుంది. మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అయిపోయి ప్రతి ఒక్క పని చక్కగా జరగటానికి అనుకూలిస్తుంది. మీరు ఏ పని అనుకున్నా కూడా సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ పని పూర్తవుతుంది. దానికి బాగా ఉపయోగపడుతుంది ఈ సాల్ట్ వాటర్ టెక్నిక్ అన్నది. అంతేకాకుండా మీ కోరికలను అన్నింటినీ కూడా తీర్చుకోవటానికే కాకుండా మీకు బాగా డబ్బును కూడా మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చ ఉందని భావిస్తున్నాను. మన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.